Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వేసవి ఉష్ణోగ్రతల నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఒడిశా రాష్ట్ర విద్యాశాఖ అన్ని పాఠశాలలో ఇకపై వాటర్ బెల్ కూడా ఉండాలని ఒడిశా విద్యాశాఖ నిర్ణయించింది. విద్యాశాఖ ఇచ్చిన ఆదేశాల ప్రకారం పాఠశాల సమయంలో మూడుసార్లు వాటర్ బెల్ మోగాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా తెలంగాణలో కూడా విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యా ఆ స్కూల్ హెడ్ మాస్టర్ సహా స్టాఫ్ అంతా కలిసి పిల్లలకు వాటర్ బెల్ ఉండాలని ఈ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లెల బడిలో నీటి గంటలు వినిపించే సాంప్రదాయానికి ఆ స్కూల్ శ్రీకారం చుట్టింది. అనారోగ్య సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు తమ వంతు బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధ్యాయులు సాధారణంగా ఉపాధ్యాయులు వచ్చామా, పాఠాలు చెప్పామా, వెళ్ళామా అన్నట్టు ఉంటారు. కానీ ఇక్కడ ఉపాధ్యాయులు మాత్రం అలా కాదు. విద్యతో పాటు వారి ఆరోగ్య సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. వాటర్ తాగకపోతే అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని తెలుసు. అందుకే అలాంటి సమస్యలకు చెక్ పెట్టేందుకు వాటర్ తాగిస్తున్నారు. పిల్లలు ఇంట్లో కంటే ఎక్కువ సమయం స్కూల్లో గడుపుతుంటారు. అందుకే వారితో ఎక్కువ వాటర్ తాగించాలనే ఉద్దేశంతో స్కూల్లో వాటర్ బెల్ పెట్టారు. ప్రతి విద్యార్థి ఇంటి నుండి స్కూల్కి వచ్చి తిరిగి ఇంటికి చేరే వరకు కనీసం ఒక లీటర్ నీరు తాగాలని రూల్ పెట్టారు. అందుకు అవసరమైన చొరవ తీసుకుంటూ కార్యాచరణ సిద్ధం చేశారు. ఇందులో భాగంగా రోజుకు రెండుసార్లు వాటర్ బెల్ మోగించే ప్రక్రియను శ్రీకారం చుట్టారు. ఈ సమయంలో తరగతి గదుల్లో ఉన్న విద్యార్థులంతా కూడా పాఠశాల ఆవరణలోనికి వచ్చి నీటిని తాగాల్సి ఉంటుంది. వీరితో పాటు స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా నీరు తాగుతున్నారు.